నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ఓటర్ ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే పొట్టకూటి కోసం పుట్టినూరిని, పుట్టి పుట్టి పెరిగిన ప్రాంతాల్ని, అలాగే తన తల్లిదండ్రుల్ని, పుట్టించిన తల్లిదండ్రుల్ని, కన్న ఊరిని, భార్య పిల్లల్ని అందరినీ వదిలేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయిన ప్రవాసాంధ్రులందరూ కూడా మళ్ళీ పెట్టే బేడా సర్దుకుని మన తిరుగు ప్రయాణం ప్రారంభించారు. బస్సు ఉంటే బస్సులో, రైలు ఉంటే రైలు, లేకపోతే ఏది లేకపోతే రోడ్డు మార్గంలో సొంత వెహికల్స్లో పుట్టినూరు మీద మమకారంతో, పుట్టిన గడ్డ మీద మమకారంతో, పుట్టిన ప్రాంతాల్లో అభివృద్ధి లేదు, అరాచకాలు ఉన్నాయి, అవినీతి ఉంది, లంచగొండితనం ఉందని ఒక్క యువతే కాకుండా ప్రతి ఒక్కరూ ఆలోచించారు. ఈరోజు మనం చూసుకుంటే పోస్టల్ బ్యాలెట్ మన దేశ చరిత్రలోనే ఎంతవరకు ఏ పోలింగ్లో కూడా ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధంగా ఏ పోలింగ్లో కూడా ఎంతవరకు కూడా 90% ఓట్లు పోలవలేదంట. మొట్టమొదటిసారిగా భారత రాజకీయ అనుకోడు ఒక రాజకీయంలో ఒక ప్రస్థానంలోనే అసలు ఒక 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 రకమైన ప్రభంజనం ప్రారంభమైందని చెప్పాలి. ఎందుకంటే ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి ఒక కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం ప్రతి వారికి, ప్రతి పౌరుడికి కొన్ని హక్కులు ఎలా ఇస్తుందో కొన్ని బాధ్యతల్ని, విధుల్ని కూడా ఇస్తుంది. అలాగే దేశం అరాచకంగా ఉన్నప్పుడు, రాజ్యం అరాచకంగా ఉన్నప్పుడు, రాష్ట్రం అరాచకంగా ఉన్నప్పుడు, అవినీతి, లంచగొండతనం పాతుకుపోయినప్పుడు ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క ఆంధ్రుడు ఆలోచించి తన సొంత గడ్డ మీద మమకారంతో, తన సొంత ఊరి మీద మమకారంతో, పుట్టిన ప్రాంతం మీద అభిమానంతో ఏది దొరికితే అది, ఏ వెహికల్ దొరికితే వెహికల్, ఎలా పడితే అలాగా 2 రోజులు సెలవులు వచ్చే చక్కగా సండే సెలవు, మండే ఒకరోజు సెలవు, ఆ రోజు ఎలాగా కూడా పోలింగ్ వల్ల అంతా మొత్తం అందరికీ సెలవు ఇచ్చారు. తెలంగాణ ప్రాంతం నుంచి కూడా చాలామంది అంట, అసలు హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోతుందంట. ఏ మీడియా చూసినా అదే. ఇదే కాకుండా ప్రవాసాంధ్రులు కూడా చాలా చాలా దూర ప్రాంతాలకి పొట్టకూటి కోసం మన ప్రాంతాలను వదిలేసి మన పిల్లల్ని చదివించడం కోసం, లేకపోతే భార్య పిల్లల్ని, తల్లిదండ్రులు, పుట్టించిన తల్లిదండ్రులను అందరినీ వదిలేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి అక్కడ తమ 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 ఒక్కరు ఒంటరిగా జీవిస్తూ తన పొట్టకూటి కోసం వెళ్ళిన ప్రవాసాంధ్రులందరూ కూడా తిరిగి వస్తున్న ప్రవాస భారతీయులు కూడా తమ బాధ్యతలు గుర్తు చేసుకుంటూ తమ బాధ్యత, ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రం ఎంత అధోగతిగా ఉందో, ఎంత అరాచకంగా ఉందో, ఎంత అవినీతి పరంగా ఉందో, ఎంత లంచగొండితనంగా ఉందో, ఎంత సమస్య, ఎంత బ్యాక్కి వెళ్ళిపోయిందో మన రాష్ట్రం. ఒక్కొక్క పౌరుడు ఆలోచిస్తున్నాడు, ఒక్కొక్కరు కూడా ముందడుగు వేస్తున్నారు. ఈరోజు ఏది దొరికితే అది, ఏది ఎలా పడితే అలాగా, ఎలా రావాలనుకుని పుట్టిన గడ్డ మీద మమకారంతో ప్రతి ఒక్కరు కూడా తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవడానికి వస్తున్నారు. కాబట్టి దానికి మొట్టమొదటి సాగిన ఉద్యోగులు, అసలు ఎంతమంది ఉద్యోగులు, కొన్ని లక్షల మంది, 4 లక్షల మంది పైగానే ఉంటారు. మనకి పోస్టల్ బ్యాలెట్ ద్వారా 90% 4,30,000 పైచిలుకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా మనకి ఓట్లు వేశారంటే ఒక్కొక్కరు కూడా ఎంతగా ఈ మన సమస్యల్ని ఎలాగ ఖండించడానికి కానీ, సమస్యల్ని ఎలాగ మీద పోరాడడానికి కానీ, రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రస్థానాన్ని తేడానికి కానీ ఎంతగా ప్రయత్నిస్తున్నారో మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పౌరుడు బాధ్యత మన ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇంతవరకు కూడా నేను ఏ రోజు కూడా మొట్టమొదటిసారిగా నాకు 48 ఇయర్స్ అండి. 48 ఇయర్స్ వరకు ఎంతవరకు కూడా నేను చాలా చాలా మహానుభావులందరినీ కూడా ఆదర్శంగా తీసుకుంటాను. గద్దర్ గారు పుట్టిన నుంచి ఎప్పటి వరకు కూడా ఒక్క ఓటు వేయలేదు. నేను కూడా ఇప్పటి వరకు ఎన్ని ఎలక్షన్లో ఒక్క ఓటు కూడా వేయలేదు. ఈసారి కంపల్సరీగా వెళ్ళి ఓటు వేయాలనుకుంటున్నాను. ఎందుకంటే భారత అంటే నెక్స్ట్ ఎలక్షన్స్ మనం ఉంటామో చచ్చిపోతామో ఏమవుతామో తెలియదు. కానీ మన బాధ్యతని ఈ ఎలక్షన్ అంటే మనం ఎంత మాట్లాడుతున్నాం, ఎంతమంది 10 మందికి ఇన్స్పిరేషన్ చేస్తున్నాం, 10 మందికి చెప్తున్నాము, మన బాధ్యతలు మనం నిర్వర్తించాలని ఒక సంకల్పంతో నేను ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఓటు వేయడానికి వెళ్తున్నానండి. ఈ దేశ రాజకీయాలు కానీ, రాష్ట్ర రాజకీయాలు కానీ యువత ముందడుగేశారు. ప్రవాసాంధ్రులందరూ కూడా కథలు వస్తున్నారు. అలాగే ఎంత మీడియా అంతా కూడా మనకి ఎంత బాగా ఇచ్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో కానీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఒక 5 గంటలు మనం ఈ టైము అండ్ ఇంకా క్యూ లైన్లో జనం ఎంతమంది ఉంటారో చెప్పలేము. కాబట్టి మార్నింగ్ 8 o'clock నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం వెళ్ళే టైంకి జనం ఎంతమంది, ఒక 5 గంటలు మనం 5 గంటలు పట్టొచ్చు, 5 నిమిషాలు అయిపోవచ్చు, ఎలా అయిపోతుంది. కానీ నువ్వు ఒక్క 5 నిమిషాలు ఆలోచించు. నువ్వు 5 సంవత్సరాలకు వచ్చే ఈ ఎలక్షన్లో నువ్వు కేటాయించిన ఆ 5 నిమిషాలు కానీ 5 గంటలు కానీ 5 ఏళ్లకు ఒకసారి మన రాష్ట్ర చరిత్రని కానీ మన దేశ చరిత్రని కానీ మార్చే శక్తి ఒక్క ఓటు. ఒక్క ఓటు తేడాతో ఎంతోమంది ఓడిపోయారు, ఒక్క ఓటు తేడాతో ఎంతోమంది నెగ్గారు, ఒక్క ఓటు తేడాతో దేశ ప్రపంచమే మారిపోయింది, ఒక్క ఓటు తేడాతో రాష్ట్ర ప్రపంచమే మారిపోయింది. కాబట్టి దయచేసి ఆ ఒక్క ఓటు అనేది ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. ఇంతవరకు ఉద్యోగస్తులు తమ యొక్క సత్తాన్ని చాటారు. 90% పోలింగ్ చేశారంటే చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ కూడా ఇప్పుడు ప్రవాసాంధ్రులు కూడా కదిలొస్తున్నారు, ప్రవాస భారతీయులు కూడా కదిలొస్తున్నారు. చాలా దూరంకి వెళ్ళిపోయిన చాలా మంది అందరూ కూడా ఆంధ్రులందరూ కూడా ఆంధ్రుడు ముందడుగేస్తే ఎలా ఉంటుందో ఈసారి పోలింగ్ మీరు చూపించాలి. దయచేసి 95% దాటి ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ చేయాలంటే ఆ ప్రబంధనం చూస్తుంటే అలాగే ఉందనిపిస్తుంది. కాబట్టి దయచేసి అపార్ట్మెంట్ వాసులందరికీ కూడా నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాను. మనకెందుకు ఏముంది, 5 ఏళ్ళకి ఒకసారి ఓటేస్తే ఏమొస్తుంది, ఈ రాజకీయ నాయకులు వచ్చి ఏం చేస్తారు అనుకోకండి. మీ ఒక్క ఓటు ఎంతో దేశ రాజకీయ చరిత్రనే, రాష్ట్ర రాజకీయ చరిత్రనే మార్చే అమూల్యమైన ఓటు. కాబట్టి దయచేసి అపార్ట్మెంట్ వాసులందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మనం మార్నింగ్ అంతా ఎండగా అనిపిస్తే సాయంత్రం మధ్యాహ్నం 3 తర్వాత ఎండ కొంచెం చల్లబడుతుంది. కాబట్టి దయచేసి మధ్యాహ్నం 3 తర్వాత అయినా వెళ్ళి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అపార్ట్మెంట్ వాసులకి ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులు ఎత్తి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మీ అందరూ వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకోండి. ఎందుకంటే ప్రవాస భారతీయులే, ప్రవాసాంధ్రులే ఎంతో మంది దేశ విదేశాలకి ఎక్కడ కువైట్ నుంచి, దుబాయ్ నుంచి, అమెరికా నుంచి, ఎక్కడ చాలా చాలా పక్క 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 దేశాల నుంచి చాలా మంది మన <clears throat> బాధ్యతను గుర్తించుకుని మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ ఓట్లు వేయడానికి వస్తున్నారు. దయచేసి మీరు అపార్ట్మెంట్ వాసులందరూ కదలండి.
మీరొక్క ప్రభంజనం, ఒక్కొక్కరు ఇంట్లోంచి బయటకు వచ్చారంటే పోలింగ్ శాతమే పెరుగుతుంది. దయచేసి మీ పోలింగ్ దేశ చరిత్రనే, రాష్ట్ర చరిత్రనే మార్చే దిశగా ఉండాలని మనస్ఫూర్తిగా. ఎందుకంటే అవినీతి చేసేవాడు, లంచగొండితనం చేసేది, గుండాయిజం చేసేవాడు, హత్యల్ని రాజకీయ హత్యలు చేసేవారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా భయపడాలి. రాష్ట్రంలో ఎప్పుడు కూడా శాంతి భద్రతలు పరిరక్షించబడాలి, వ్యవస్థలన్నీ కూడా తలెత్తుకుని నిలబడేటట్లు చేయాలనే ప్రతి ఒక్క ఓటర్ ఆలోచించండి. దయచేసి అపార్ట్మెంట్ వాసులందరూ కూడా దయచేసి బయటకు వచ్చి మీ అమూల్యమైన ఓటు హక్కుని మీ వినియోగించుకొని రాష్ట్ర చరిత్రని, ఆంధ్ర రాష్ట్ర చరిత్రని మార్చడానికి మీ వంతు కృషి, మీరు బాధ్యతని, మీ వంతు కృషి బాధ్యతని. ఎందుకంటే మీరు 5 నిమిషాలు 5 నిమిషాలు అయిపోవచ్చు, 5 గంటలు పట్టొచ్చు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ టైం ఎందుకు వేస్ట్ అనుకోకుండా, అందరికీ సెలవు కాబట్టి ఆ రోజు దయచేసి 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ ఎలక్షన్, ఈసారి ఎలక్షన్ చాలా అందరూ ప్రతి ఒక్కరు కూడా చాలా దినిగా తీసుకోండి దయచేసి. ఎందుకంటే ప్రవాస భారతీయులు, ప్రవాసాంధ్రులు ఎంతో మంది వేరే దేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా మన దేశం మీద, మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయం ఎంత దిగజారిపోయిందో చూసి వాళ్ళందరూ పుట్టిన గడ్డ మీద మమకారంతో, పుట్టిన ప్లేస్ మీద గౌరవంతో వాళ్ళు ఇక్కడికి వచ్చి తమ ఓటు, అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. కాబట్టి దయచేసి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ఆంధ్రులే కాదు, మనం అపార్ట్మెంట్లో ఉన్న ఆంధ్రులందరం కూడా మనందరూ కూడా మన బాధ్యతను వినియోగించుకోవాలి. దయచేసి ఒక 5 నిమిషాలు 5 గంటల వేస్ట్, టైం వేస్ట్ అనుకోకుండా 5 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ అమూల్యమైన, ఈ అతి పవిత్రమైన ఈ ఓటు హక్కును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా తమ అమూల్యమైన ఈసారి 95% దాటి, ఎందుకంటే దేశ చరిత్రలోనే మనకి ఎంతవరకు ఎక్కడ పోలేనట్టుగా మన మొట్టమొదటిసారిగా మనకి పోస్టల్ బ్యాలెట్ పోలయ్యాయి. కాబట్టి ఇది కూడా మన రెగ్యులర్ ఇవి కూడా ఎక్కువ మంది పోల్ చేసి ఎక్కువ మంది ఓటు వేసి ఓటు హక్కును వినియోగించుకుని దేశ రాజకీయాల్లోనే ఇదొక ప్రభంజనంగా అందరు ప్రతి ఒక్కరూ నిరూపిస్తారని ప్రతి ఆంధ్రుడికి ఒక్కొక్కరికి కూడా ప్రతి ప్రాంతాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలకు సంబంధించి, అన్ని ప్రాంతాలకు సంబంధించి, అన్ని ఊళ్ళకి సంబంధించి, పల్లెటూరు నుంచి పట్నం వరకు ప్రతి ఒక్కడు కూడా తమ బాధ్యతని, తమ కర్తవ్యాన్ని, తమ విధిని వినియోగించుకొని దయచేసి ఓటు హక్కును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ thank you very much అండి. మీ హర్ష.